Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని నాకైతే ఫోన్ చేయొచ్చు. నేనైతే ఇప్పిస్తాను. మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Toyota Innova Crysta 2.4 GX variant vehicle చాలా అంటే చాలా బాగుంది. 2019 మోడల్, 2019 11 నెలల బండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. Silver colour vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 56,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. దీని లాస్ట్ సర్వీస్ కూడా 2023 జనవరిలో 44,000కి అయితే సర్వీస్ అయింది. ఇప్పుడు వచ్చేసి 56,000 అయితే ఉంది ఒరిజినల్ రీడింగ్ అని. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి. ఈ వెహికల్ వచ్చేసి ప్రైమ్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. 56,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ రెండు టైర్స్ వచ్చేసి మీకు 80 to 90% front రెండు టైర్స్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి మీకు కంపెనీ 2019లో ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా కంపెనీ వచ్చిన స్టెప్నీ టైర్ అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, ఒకసారి చూడవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ చూడొచ్చండి. వెహికల్ అనేది ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. చూడవచ్చు మీరు. టోటల్ బాన్లెట్ పట్టి చూడొచ్చు. బాన్లెట్ పట్టి కంపెనీ నుంచి పట్టి అయితే ఉంది, చూడొచ్చు. కంపెనీ యొక్క మార్కింగ్, కంపెనీ యొక్క లోగోస్ కూడా చూడొచ్చు మీరు వెహికల్ది. చూడొచ్చు. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. చాలా అంటే చాలా బాగుందండి బండి. ఇంకా ఇంజన్ వాష్ అయితే చేయలేదు. వాష్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది వెహికల్. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. మీరు స్క్రీన్ షాట్ తీసుకుని షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు వెహికల్కి. చూడొచ్చు అండి. బాన్లెట్ సీల్డ్ అనేది చూడొచ్చు మీరు. బాన్లెట్ సీల్డ్ అయితే కంపెనీ సీల్డ్ అయితే ఉందండి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు మీరు. బాన్లెట్ సీల్డ్ అనేది కంపెనీ సీల్డ్ అయితే ఉంది. చూడొచ్చు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లోగోస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ చూడొచ్చు మీరు. సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చు, ఏ విధంగా ఉన్నది కూడా.
వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్ చూడొచ్చండి. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి మీకు 80 to 90% front tyres అయితే ఉన్నాయి. అపోలో టైర్స్ అయితే వేయడం జరిగింది. మీకు లోపల ఇంటీరియర్ అయితే చూపిస్తానండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి. సో చూడొచ్చు, లెదర్ ఇంటీరియర్ లేదండి, చాలా నీట్గా అయితే ఉందండి బండి. లెదర్ ఇంటీరియర్ చూడొచ్చు ఒకసారి. లెదర్ సీట్స్ ఏ విధంగా ఉన్నాయి, అది కూడా చాలా నీట్గా అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 56,000 తిరిగి 56,900 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది బండికి. చూడొచ్చండి, customer extra after market lights అయితే వేయడం అనేది జరిగింది. అది ఏ విధంగా ఉన్నాయో కూడా చూడొచ్చు మీరు. అన్ని బోర్డుల మీద, అన్ని డోర్ల మీద అయితే వేయడం అనేది జరిగిందండి. నాలుగు డోర్ల మీద చాలా నీట్గా కనపడుతుంది బండి. ఇంకా చూసుకోవచ్చు మీరు. 56,000 అయితే రీడింగ్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. GX వేరియంట్కి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే రావు, కానీ కస్టమర్ ఎక్స్ట్రా స్టీరింగ్ మౌంట్ అయితే వేయడం అయితే జరిగింది. ఒకసారి చూడొచ్చు మీరు. స్టీరింగ్ మౌంటెన్స్ ఇవి కూడా వర్కింగ్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. సేఫ్టీ పరంగా చూస్తే 2 air bags, driver side ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్. మీకు బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి చూసుకోవచ్చు మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉందండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. 100% original vehicle. మీరు సీట్ కవర్ చూడొచ్చండి. సీట్ కవర్స్ అయితే లేదా సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి బండికి. ఒకసారి చూడొచ్చు మీరు. సీట్ కవర్స్ అన్నీ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. Back side interior bucket seats వస్తాయండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ బకెట్ సీట్స్ అయితే వస్తాయి వెహికల్కి. అది కూడా లెదర్ ఇంటీరియర్తో ఉన్నాయి. చూడొచ్చు ఒకసారి మొత్తం మీరు. లెదర్ ఇంటీరియర్ ఎంత నీట్గా ఉన్నాయని కూడా చూడొచ్చు. బ్యాక్ టైర్స్ ఒక 40% ఉన్నాయండి. అవి కూడా కంపెనీ 2019లో ఏవైతే టైర్స్ వచ్చినాయో కంపెనీ నుంచి అవే టైర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి. బండి అయితే స్టాండింగ్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి బండి. సరే, చూడొచ్చు మీకు. 2.4 G version అండి. Toyota Innova Crysta 2.4 GX variant vehicle, 100% original vehicle. చూడొచ్చండి మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ చూడొచ్చు. ఏది కూడా డ్యామేజ్ కాలేదండి బండికి.
బండి యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చండి ఏ విధంగా ఉన్నది కూడా. బండి యొక్క స్టాండింగ్ అయితే ఎక్సలెంట్గా అవుతుందండి. మీకు లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం ఇక్కడ చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. నేను అది కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చూపించడం చాలా బెటర్ అండి. చూపిస్తున్నాను మీకు. చిన్న స్క్రాచ్ అవుతుంది, ఇదైతే దుమ్ము అండి, ఇదైతే వెళ్ళిపోతుంది. భయ్యా.
Hello friends, 9 to बस थोड़ा दिन में ना वहीं जाके ना आपके लैंग्वेज सीख के आऊँगा साला मैं गाड़ी में। अच्छा।
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2019 model Toyota Innova Crysta 2.4 G variant అండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 56,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. లాస్ట్ సర్వీస్ కూడా 2023 జనవరిలో అయితే లాస్ట్ సర్వీస్ అయింది. అది కూడా 46,000 44,000కి అయితే సర్వీస్ అయింది. టోటల్ ఒరిజినల్ ఉందండి బండి. ఫ్రంట్ రెండు టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి మీకు ఒక 40 to 50% back tyres అయితే ఉన్నాయి. అవి కంపెనీ టైర్స్ కాబట్టి ఇంకా చేంజ్ అయితే చేయలేదు. బ్యాక్ టైర్స్ అయితే ఒక 50% బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఒరిజినల్ వెహికల్ అంటే 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. బాడీ యొక్క లైనింగ్ అనుకోండి, బాడీ యొక్క పంచింగ్ అనుకోండి, ఏది కూడా డ్యామేజ్ కాలేదు. ఇన్నోవా క్రిస్టా జీ వేరియంట్కి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే రావు, కానీ కస్టమర్ ఎక్స్ట్రా స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వేయడం జరిగింది. డాష్ బోర్డ్లో లైటింగ్ అనేది వేయించుకోవడం జరిగింది. తర్వాత వచ్చి బ్యాక్ కెమెరా కూడా రాదు, అది వి వర్షన్ బ్యాక్ కెమెరా కూడా వేయడం జరిగింది. Back V version system back camera కూడా వేయడం జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 15,40,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 15,40,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.